RWS వారు పంపిణీ చేస్తున్న కలుషితమైన నీరు త్రాగితే డయేరియా వంటి రోగాల బారిన పడతామని, ఏమో అని భయమేస్తుందని ప్రజలు వాపోతున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలో ఎండాకాలం సంభవించి రోజులు గడుస్తున్న RWS నీరు సరఫరాలో విఫలమైందనే చెప్పాలి. అక్కడ తరచూ లీకులు వస్తూ లీకుల ద్వారా వచ్చిన నీటిలో పందులు మునుగుతూ కలుషితమైన నీరు తిరిగి మరలా పైపులోకి వెళ్తుంది. ఇంత జరుగుతున్నా RWS సిబ్బంది పట్టించుకోకుండా కలుషితమైన నీరు పంపించే చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ RWS వారు వేసవి కాలంలో నీరు పంపిన చేయకపోగా అశుభ్రమైన బురద నీటిని పంపి చేయడం జరుగుతుందని, ఇదే విషయాన్ని అధికారుల దృష్టికి తెచ్చినా పట్టించుకోకుండా నింపాకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. తక్షణమే సంబంధిత అధికారులు చర్యలు చేపట్టి మురుగునీరు పంపిణీ చేయకుండా స్వచ్ఛమైన తాగునీటిని సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.